నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గురువు చివరి సంగీతం కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. హైదరాబాద్ నగరంలోని రవీంద్ర భారతి ఆడిటోరియం ప్రేక్షకులతో కిక్కిరిసి ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సంగీత దర్శకుడు అర్జున్ రామచంద్రన్ తన కొత్త సింఫొనీ అనంత ని ప్రదర్శించబోతున్నారు. అర్జున్ సంగీత ప్రపంచంలో ఒక పురాణ పురుషుడు. అతని సంగీతం సంప్రదాయాన్ని మించి సరికొత్త పుంతలు తొక్కుతుంది. అనంత అతని అత్యంత ముఖ్యమైన సృష్టి అని, అది సంగీతలోకాన్ని ఎప్పటికీ మార్చేస్తుందని ప్రచారం జరుగుతోంది. కాని ప్రదర్శనకు కొద్ది రోజుల ముందు అర్జున్ అదృశ్యమయ్యాడు. అతని గురించి ఎవరికీ తెలియదు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు, మీడియా సంచలనం సృష్టిస్తోంది, సంగీత ప్రపంచం శోకసంద్రంలో మునిగిపోయింది. అర్జున్ అదృశ్యం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. కొందరు అతను ఎక్కడికో వెళ్ళిపోయాడని, మరికొందరు అతన్ని ఎవరో కిడ్నాప్ చేశారని అనుకుంటున్నారు. కొందరు అనంత సింఫొనీ వెనుక ఏదో రహస్యముందని, అందుకే అతను అదృశ్యమయ్యాడని అనుమానిస్తున్నారు. ఇంతలో హైదరాబాద్లోని ఒక చిన్న సంగీత పాఠశాలలో అర్జున్ రామచంద్రన్ యొక్క ఒకప్పటి శిష్యుడు అర్నావ్ ఈ వార్త విని ఆశ్చర్యపోతాడు. అర్నావ్ ఒక ప్రతిభావంతుడైన వయోలిన్ విద్వాంసుడు, కాని గత కొన్నేళ్లుగా సంగీతం నుండి దూరంగా ఉన్నాడు. అతనికి అర్జున్తో ఒక చెడు గతం ఉంది. అర్జున్ యొక్క కఠినమైన బోధనా విధానాలు, అతని నిర్దయ విమర్శలు అర్నావ్ని సంగీతం నుండి దూరం చేశాయి. అర్జున్ అదృశ్యం గురించి తెలుసుకున్న అర్నావ్ తన గత జ్ఞాపకాలను మళ్లీ గుర్తు చేసుకుంటాడు. అతను అర్జున్ని ద్వేషించాడు, కాని అదే సమయంలో అతని సంగీతాన్ని ఆరాధించాడు. అర్జున్ యొక్క ప్రతిభను అతను ఎప్పుడూ గుర్తించాడు. ఒకరోజు అర్నావ్కి ఒక విచిత్రమైన ప్యాకేజీ వస్తుంది. అందులో అర్జున్ రాసిన ఒక చిన్న నోట్, ఒక పాత సంగీత పుస్తకం మరియు ఒక చిన్న మెమరీ కార్డు ఉంటాయి. నోట్లో అర్జున్ అనంత సింఫొనీ గురించి కొన్ని రహస్యాలు రాసి ఉంటాడు. అతను ఆ సింఫొనీని పూర్తి చేయలేకపోయాడని, అర్నావ్ దానిని పూర్తి చేయాలని కోరుకుంటున్నట్లు రాసి ఉంటాడు. అర్నావ్ ఆ నోట్ చదివి ఆశ్చర్యపోతాడు. అర్జున్ ఎందుకు తనని ఎంచుకున్నాడు? అనంత సింఫొనీలో ఏ రహస్యాలు ఉన్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలనే కుతూహలం అర్నావ్ని పట్టుకుంటుంది. అతను ఆ మెమరీ కార్డ్ని తన కంప్యూటర్లో పెట్టి చూస్తాడు. అందులో అర్జున్ అనంత సింఫొనీ యొక్క కొన్ని భాగాలను రికార్డ్ చేసి ఉంటాడు. ఆ సంగీతం విన్న అర్నావ్కి ఒళ్ళు జలదరిస్తుంది. ఆ సంగీతంలో ఒక విచిత్రమైన శక్తి ఉంది. అది అతనిని ఆకర్షిస్తుంది.
అర్నావ్ అనంత సింఫొనీని పూర్తి చేయాలని, అర్జున్ అదృశ్యం వెనుక ఉన్న రహస్యాన్ని పరిష్కరించాలని నిర్ణయించుకుంటాడు. అతని ప్రయాణం అతన్ని సంగీత లోకంలోని చీకటి మూలలకు, రహస్య సంఘాలకు మరియు ప్రమాదకరమైన వ్యక్తులకు దగ్గర చేస్తుంది. అర్నావ్ తన ప్రయాణాన్ని ఎక్కడ ప్రారంభించాలో తెలియక తన గురువు ఇంటికి వెళ్తాడు. అక్కడ అతనికి అర్జున్ భార్య శ్రీమతి రమాదేవి కనిపిస్తుంది. ఆమె దున్హకంలో మునిగిపోయి ఉంటుంది. అర్నావ్ను చూసి ఆమెకు పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. అర్జున్ తన శిష్యులను ఎంతగా ప్రేమించేవాడో, వారిని ఎలా ప్రోత్సహించేవాడో ఆమె అర్నావ్కు చెబుతుంది. శ్రీమతి రమాదేవి అర్నావ్కు అర్జున్ యొక్క స్టూడియో చూపిస్తుంది. అక్కడ అర్జున్ ఉపయోగించిన సంగీత వాయిద్యాలు, అతను రాసిన నోట్స్, అతను చదివిన పుస్తకాలు అన్నీ అలాగే ఉన్నాయి. అర్నావ్ ఆ స్టూడియోలో కొంత సమయం గడుపుతాడు. అతను అర్జున్ యొక్క ఆలోచనలను, అతని సంగీత ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అర్నావ్ అర్జున్ యొక్క నోట్స్ చదువుతున్నప్పుడు అతనికి ఒక విచిత్రమైన చిహ్నం కనిపిస్తుంది. ఆ చిహ్నం అర్జున్ యొక్క సంగీత పుస్తకంలో కూడా ఉంది. అర్నావ్ ఆ చిహ్నం గురించి ఆలోచిస్తాడు. అతనికి ఎక్కడో చూసినట్లు గుర్తుకు వస్తుంది. అతను తన పాత పుస్తకాలను తెరిచి చూస్తాడు. ఆ చిహ్నం ఒక పురాతన సంగీత సంప్రదాయానికి సంబంధించినదని అతను తెలుసుకుంటాడు. ఆ సంప్రదాయం గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. కొందరు ఆ సంప్రదాయంలో రహస్య శక్తులు ఉన్నాయని నమ్ముతారు. అర్నావ్ ఆ సంగీత సంప్రదాయం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటాడు. అతను పురాతన గ్రంథాలయాలకు, సంగీత పండితులకు వెళ్తాడు. అతను ఆ సంప్రదాయం గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అతనికి అనంత సింఫొనీ యొక్క ప్రాముఖ్యత అంత ఎక్కువగా అర్థమవుతుంది. అర్నావ్ తన పరిశోధనలో మునిగిపోతాడు. అతను పురాతన సంగీత గ్రంథాలను అధ్యయనం చేస్తాడు, పాత సంగీతకారులతో మాట్లాడతాడు మరియు ఆన్లైన్లో సమాచారం కోసం వెతుకుతాడు. అతను తెలుసుకున్నది అతన్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆ పురాతన సంగీత సంప్రదాయం కేవలం కథలు కాదు, నిజం. ఆ సంగీతంలో నిజంగా శక్తి ఉంది. అది మనుషుల మనస్సులను ప్రభావితం చేయగలదు, వారి భావోద్వేగాలను నియంత్రించగలదు. అర్నావ్కు అర్థమవుతుంది, అనంత సింఫొనీ కేవలం ఒక సంగీత కృతి కాదు, అది ఆ పురాతన సంగీత సంప్రదాయానికి ఒక కీలకం. అర్జున్ ఆ సంప్రదాయాన్ని పునరుద్ధరించాలని కోరుకున్నాడు. అతను అనంత సింఫొనీ ద్వారా ఆ శక్తిని ప్రపంచానికి చూపించాలనుకున్నాడు. కాని అర్జున్ ఎందుకు అదృశ్యమయ్యాడు? అతనికి ఎవరు శత్రువులు? అనంత సింఫొనీని ఎవరు దాచాలనుకుంటున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవడానికి అర్నావ్ తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అతను అర్జున్ యొక్క సన్నిహితులను కలుస్తాడు.
అతని సహ సంగీతకారులను, అతని స్నేహితులను, అతని శత్రువులను. అతను వారితో మాట్లాడతాడు, వారిని ప్రశ్నిస్తాడు, వారి రహస్యాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతను అర్జున్ యొక్క ప్రధాన శిష్యురాలు అదితిని కలుస్తాడు. ఆమె అర్జున్ యొక్క అదృశ్యానికి చాలా దుఃఖిస్తుంది. ఆమె అర్నావ్కి సహకరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఆమె అర్జున్ గురించి చాలా విషయాలు చెబుతుంది. అతని గొప్పతనాన్ని, అతని బలహీనతలను, అతని భయాలను. అర్నావ్ అదితి సహాయంతో అనంత సింఫొనీ యొక్క మరిన్ని భాగాలను కనుగొంటాడు. అతను ఆ భాగాలను కలిపి సింఫొనీని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాని అతనికి కొన్ని భాగాలు ఇంకా దొరకలేదు. అతను ఆ భాగాల కోసం వెతుకుతూనే ఉంటాడు. అర్నావ్ తన శోధనను కొనసాగిస్తూ అర్జున్కు పోటీదారు అయిన ప్రఖ్యాత సంగీతకారుడు కార్తీక్ను కలుస్తాడు. కార్తీక్ ఎప్పుడూ అర్జున్ను అసూయపడేవాడు. అతని ప్రతిభను అంగీకరించలేకపోయాడు. అర్జున్ అదృశ్యం వెనుక కార్తీక్ హస్తముందని అర్నావ్ అనుమానిస్తాడు. కార్తీక్ను కలిసినప్పుడు అతను అర్జున్ గురించి చాలా చెడుగా మాట్లాడతాడు. అతను అర్జున్ను ఒక మోసగాడు, దొంగ అని అంటాడు. అతను అనంత సింఫొనీ కూడా అర్జున్ స్వంతంగా రాయలేదని, అది ఒక పురాతన గ్రంథం నుండి కాపీ చేశాడని ఆరోపిస్తాడు. అర్నావ్కు కార్తీక్ మాటలు నమ్మడం కష్టం. కాని అతను కార్తీక్ మాటలను పూర్తిగా తోసిపుచ్చలేడు. అతను కార్తీక్ ఇంట్లో కొన్ని ఆధారాలు వెతుకుతాడు. అతనికి అక్కడ ఒక పాత డైరీ దొరుకుతుంది. ఆ డైరీలో కార్తీక్ తన అసూయ, కోపం మరియు అర్జున్ను నాశనం చేయాలనే తన కోరిక గురించి రాసుకున్నాడు. అర్నావ్కు అర్థమవుతుంది కార్తీక్ అర్జున్కి హాని చేయాలని అనుకున్నాడు. కాని అతను అర్జున్ను ఎందుకు చంపలేదు? అతను అనంత సింఫొనీని ఎందుకు దొంగిలించలేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు అర్నావ్కు దొరకవు. అర్నావ్ తన శోధనను కొనసాగిస్తూ అర్జున్కు సన్నిహితుడైన సంగీత విమర్శకుడు రవిని కలుస్తాడు. రవి అర్జున్ను బాగా అర్థం చేసుకున్న వ్యక్తి. అతను అర్జున్ సంగీతాన్ని ఎంతగానో ప్రేమిస్తాడు. అతను అర్జున్ అదృశ్యానికి చాలా బాధపడుతున్నాడు. రవి అర్నావ్తో అర్జున్ గురించి చాలా విషయాలు పంచుకుంటాడు. అతని సంగీతం పట్ల అతని అంకితభావం, అతని పరిపూర్ణత కోసం అతని అన్వేషణ, అతని సున్నితమైన మనస్సు. రవి అర్నావ్కు అర్జున్ యొక్క మరొక కోణాన్ని చూపిస్తాడు. రవితో మాట్లాడిన తర్వాత అర్నావ్కు అర్జున్ పట్ల గౌరవం పెరుగుతుంది. అతను అర్జున్ను ఒక గొప్ప సంగీతకారుడిగా మాత్రమే కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా కూడా చూడటం ప్రారంభిస్తాడు. అర్నావ్ తన శోధనలో ముందుకు సాగుతూ అర్జున్ జీవితంలో మరో ముఖ్యమైన వ్యక్తిని కలుస్తాడు. ఆమె పేరు మాయా. ఆమె ఒక రహస్యమైన స్త్రీ. ఆమె అర్జున్ గతానికి సంబంధించినది. ఆమె అర్జున్ను చాలా సంవత్సరాల క్రితం కలిసింది. వారిద్దరి మధ్య ఒక ప్రత్యేకమైన బంధముంది.
మాయ అర్నావ్కు అర్జున్ గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చెబుతుంది. అర్జున్ ఆ పురాతన సంగీత సంప్రదాయం గురించి ఎలా తెలుసుకున్నాడో, ఆ సంప్రదాయాన్ని పునరుద్ధరించడానికి అతను ఎందుకు అంతగా ఆసక్తి చూపించాడో ఆమె వివరిస్తుంది. మాయ అర్నావ్కు అనంత సింఫొనీ యొక్క చివరి భాగాన్ని కూడా ఇస్తుంది. ఆ భాగం అర్జున్ దగ్గర లేదు. అతను దానిని మాయకు ఇచ్చాడు. ఆమె దానిని అర్నావ్కు ఇవ్వడానికి కారణం ఆమెకు తెలియదు. కాని ఆమె అర్నావ్ను నమ్ముతుంది. అర్నావ్ ఇప్పుడు అనంత సింఫొనీని పూర్తి చేయగలడు. అతను ఆ సింఫొనీని ప్రదర్శించాలని నిర్ణయించుకుంటాడు. అతను రవీంద్రభారతిలో ఒక కచేరీ ఏర్పాటు చేస్తాడు. అతను ఆ కచేరీలో అనంత సింఫొనీని ప్రదర్శిస్తాడు. కచేరీ రోజున రవీంద్రభారతి ప్రేక్షకులతో నిండిపోతుంది. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అర్నావ్ వేదికపైకి వస్తాడు. అతను తన వయోలిన్ను తీసుకుంటాడు. అతను అనంత సింఫొనీని ప్రారంభిస్తాడు. సంగీతం ప్రారంభమైన వెంటనే ప్రేక్షకులు మంత్రముగ్ధులవుతారు. ఆ సంగీతంలో ఒక మాయా శక్తి ఉంది. అది వారి మనస్సులను, హృదయాలను తాకుతుంది. వారు ఆ సంగీతంలో మునిగిపోతారు. కచేరీ ముగిసిన తర్వాత ప్రేక్షకులు నిశ్శబ్దంగా ఉంటారు. వారు ఆ సంగీతం నుండి బయటకు రాలేకపోతున్నారు. కొంత సమయం తర్వాత వారు చప్పట్లు కొట్టడం ప్రారంభిస్తారు. చప్పట్లు మారుమోగుతాయి. అర్నావ్ వేదికపై నిలబడి ప్రేక్షకులకు నమస్కరిస్తాడు. అతని కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. అతను తన గురువు అర్జున్ను గుర్తు చేసుకుంటాడు. అతను అర్జున్ కలను నిజం చేశాడు. అతను అనంత సింఫొనీని ప్రపంచానికి చూపించాడు. కాని అర్నావ్కు తెలుసు, అతని ప్రయాణం ఇంకా ముగియలేదు. అర్జున్ ఎక్కడ ఉన్నాడు? అతనికి ఏమి జరిగింది? ఈ ప్రశ్నలకు సమాధానాలు అతను ఇంకా కనుగొనలేదు. కచేరీ తర్వాత అర్నావ్ను అభినందించడానికి చాలా మంది వస్తారు. వారిలో కొందరు అర్జున్ యొక్క పాత స్నేహితులు, శిష్యులు. వారు అర్నావ్ను అర్జున్కు తగిన వారసుడిగా భావిస్తారు. కాని అర్నావ్కు అభినందనలు అందుకోవడం కంటే అర్జున్ గురించి తెలుసుకోవడం ముఖ్యం. అతను తన శోధనను కొనసాగిస్తాడు. అతను అర్జున్ అదృశ్యమైన రోజున ఏమి జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతను అర్జున్ చివరిగా కలిసిన వ్యక్తులను, అతను వెళ్ళిన ప్రదేశాలను పరిశీలిస్తాడు. అతని శోధన అతన్ని ఒక పాత, శిథిలమైన భవనానికి దారితీస్తుంది. ఆ భవనం నగరం శివార్లలో ఉంది. అది ఒకప్పుడు ఒక సంగీత పాఠశాల. కాని ఇప్పుడు అది నిర్జనంగా ఉంది. అర్నావ్ ఆ భవనంలోకి ప్రవేశిస్తాడు. అతను అక్కడ కొన్ని పాత సంగీత వాయిద్యాలు, పుస్తకాలు మరియు కాగితాలు చూస్తాడు. అతను ఆ కాగితాలను పరిశీలిస్తున్నప్పుడు అతనికి ఒక రహస్య గది కనిపిస్తుంది. అతను ఆ గదిలోకి ప్రవేశిస్తాడు.
ఆ గది చాలా చిన్నది. అందులో ఒక టేబుల్, ఒక కుర్చీ మరియు ఒక పెట్టె ఉన్నాయి. అర్నావ్ ఆ పెట్టెను తెరుస్తాడు. అందులో ఒక డైరీ ఉంది. ఆ డైరీ అర్జున్ రాసినది. అందులో అతను తన జీవితం గురించి, తన సంగీతం గురించి మరియు అనంత సింఫొనీ గురించి రాసుకున్నాడు. అతను ఆ సింఫొనీని ఎందుకు రాశాడో, అది ఎంత ముఖ్యమైనదో మరియు అది ఎలాంటి ప్రమాదాన్ని తెస్తుందో అతను వివరించాడు. అర్నావ్ ఆ డైరీని చదివి ఆశ్చర్యపోతాడు. అతనికి అర్థమవుతుంది, అనంత సింఫొనీ కేవలం ఒక సంగీత కృతి కాదు, అది ఒక ఆయుధం. అది మనుషుల మనస్సులను నియంత్రించగలదు. అది ప్రపంచాన్ని మార్చగలదు. అర్జున్ ఆ సింఫొనీని దాచాలనుకున్నాడు. అతను దానిని ఎవరి చేతుల్లోనూ పడకూడదనుకున్నాడు. అందుకే అతను అదృశ్యమయ్యాడు. కాని అర్జున్ ఎక్కడ ఉన్నాడు? అతను సజీవంగా ఉన్నాడా? అతను అనంత సింఫొనీని నాశనం చేయగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు అర్నావ్కు ఇంకా దొరకలేదు. అర్నావ్ ఆ డైరీని మూసి లోతుగా శ్వాస తీసుకుంటాడు. అతని మనసులో ఆలోచనల తుఫాను చేరుకుంటుంది. అర్జున్ జీనియస్ మాత్రమే కాదు, ఒక దార్శనికుడు కూడా. అతను ప్రపంచాన్ని మార్చగల శక్తిని సృష్టించాడు, కాని దానిని నమ్మలేకపోయాడు. అతను భయపడ్డాడు. అర్నావ్ ఆ భవనం నుండి బయటకు వస్తాడు. అతనికి ఇప్పుడు అర్థమైంది అర్జున్ ఎందుకు అదృశ్యమయ్యాడో. అతను అనంత సింఫొనీని ప్రపంచం నుండి దాచాలనుకున్నాడు. కాని అతను ఎక్కడ ఉన్నాడు? అతను సజీవంగా ఉన్నాడా? అర్నావ్ తన శోధనను కొనసాగించాలని నిర్ణయించుకుంటాడు. అతను అర్జున్ను కనుగొనాలి. అతను అనంత సింఫొనీ యొక్క నిజమైన ప్రయోజనాన్ని తెలుసుకోవాలి. అతను మాయను కలుస్తాడు. ఆమె అర్జున్ గురించి మరిన్ని విషయాలు చెబుతుంది. ఆమె అర్జున్ను ఎలా కలిసిందో, వారి మధ్య ఎలాంటి బంధముందో ఆమె వివరిస్తుంది. ఆమె అర్జున్ ఒక రహస్య సంఘానికి చెందినవాడని చెబుతుంది. ఆ సంఘం పురాతన సంగీత సంప్రదాయాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తుంది. అర్నావ్ ఆ సంఘం గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటాడు. అతను మాయ సహాయంతో ఆ సంఘాన్ని కనుగొంటాడు. ఆ సంఘం సభ్యులను కలుస్తాడు. వారు అతనికి అర్జున్ గురించి చాలా విషయాలు చెబుతారు. అర్జున్ ఆ సంఘంలో ఒక ముఖ్యమైన సభ్యుడు. అతను అనంత సింఫొనీని ఆ సంఘం కోసం రాశాడు. కాని తర్వాత అతను ఆ సింఫొనీ యొక్క శక్తిని చూసి భయపడ్డాడు. అతను దానిని నాశనం చేయాలనుకున్నాడు. కాని సంఘం సభ్యులు అతన్ని అడ్డుకున్నారు. వారు అతన్ని ఒక రహస్య ప్రదేశంలో బంధించారు. అర్నావ్ అర్జున్ను రక్షించాలని నిర్ణయించుకుంటాడు. అతను సంఘం సభ్యులతో పోరాడతాడు.
అతను అర్జున్ను విడిపించి అతన్ని ఆ రహస్య ప్రదేశం నుండి బయటకు తీసుకువస్తాడు. అర్జున్ మరియు అర్నావ్ ఇప్పుడు ఒకే వైపు ఉన్నారు. వారు అనంత సింఫొనీని నాశనం చేయాలని నిర్ణయించుకుంటారు. వారు ఆ సింఫొనీ యొక్క అన్ని కాపీలను సేకరిస్తారు. వారు వాటిని ఒక చోట చేర్చి తగలబెడతారు. అనంత సింఫొనీ ఇప్పుడు ప్రపంచం నుండి అదృశ్యమైంది. అర్జున్ మరియు అర్నావ్ ప్రపంచాన్ని ఒక పెద్ద ప్రమాదం నుండి కాపాడారు. వారు పురాతన సంగీత సంప్రదాయాన్ని రక్షించారు. అర్నావ్ ఇప్పుడు ఒక గొప్ప సంగీతకారుడు మాత్రమే కాదు, ఒక హీరో కూడా. అతను తన గురువు అర్జున్ యొక్క కలను నిజం చేశాడు. అతను ప్రపంచాన్ని రక్షించాడు. మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.